Hello friends, welcome to మా హనీయోమ్. ఈరోజు వీడియోలో మనం అదిరిపోయే లంచ్ రెసిపీ చూసేద్దాం. బగారా రైస్లోకి మటన్ కీమా, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు స్పెషల్గా చేయాలన్నా, ఇంటికి చుట్టాలు వచ్చినా సరే ఇలా సింపుల్గా ట్రై చేసేయండి. బిర్యానీ తిన్నట్టు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మటన్ కీమా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కాస్త ఎక్కువగా నూనె వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీలకి కాస్త ఎక్కువగానే నూనె వేసుకుంటే మనకి నీచు స్మెల్ రాకుండా, అలానే కర్రీ చేసిన తర్వాత త్వరగా పాడవకుండా ఉంటుంది.
మనకి
నూనె కాగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లి
ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద టేబుల్ స్పూన్ ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఐదు వందల గ్రాముల మటన్ కీమా వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసిలాగా కలుపుకొని పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. కీమాలో నుండి నీళ్లు ఊరి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయి అడుగంటుతుంది అనిపించుకొని అంతా ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ల కారం. కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. అంతా కలిసిలాగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని ఒక గ్లాస్ ఫుల్గా నీళ్ళు వేసుకోవాలి. కీమాలో నుంచి వచ్చిన నీరుతోటే కీమా సగానికి పైగా ఉడికిపోతుంది. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని పైన మూత పెట్టి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పక్క స్టవ్ పైన బగారా అన్నం చేసుకుందాం. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు. బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. బియ్యం ఉడకడానికి సరిపడా గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి.
అందులో
అందులో విడి మసాలా దినుసులు నాలుగైదు రకాలు వేసుకోవాలి, మనం తీసుకునే బియ్యాన్ని బట్టి. నేను ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను.
బిర్యానీ
ఆకులు, అర టీ స్పూన్ సాజీరా, ఒక నాలుగైదు లవంగ మొగ్గలు, రెండు మూడు యాలకులు, ఒకటి అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, టూ టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసుకుని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్
ఇందులో పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న ఒకటి ఉల్లిపాయ, ఒకటి క్యారెట్, ఒక ఆరేడు పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బగారా అన్నంలోకి పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగానే వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేసే అవసరం లేదు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో కొలత కోసం అదే గ్లాస్తో నీళ్ళు వేసుకోవాలి.
బాస్
బాస్మతి రైస్ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది, నీళ్ళు తక్కువగా వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి.
నార్మల్ బియ్యం తీసుకుంటే ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకుని పైన మూత పెట్టి నీళ్లు మరగనివ్వాలి. ఇప్పుడు కర్రీ చూద్దాము. మనం వేసుకున్న నీళ్లు బాగా దగ్గరగా ఇంకిపోయి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే ఇందులో ఇప్పుడు మసాలా పొడులు వేసుకొని కలుపుకోవాలి. వన్ టీ స్పూన్ మటన్ మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టుకుని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మీడియం మంట పైన ఉడికించుకుంటే సరిపోతుంది. పక్క స్టవ్ పైన పెట్టుకున్న నీళ్లు మరగనీయలేదని చూసుకొని నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు కర్రీ చూద్దాము. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, నూనె కూడా పైకి తేలిపోయింది. అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలుపుకొని గ్రేవీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ గ్రేవీనెస్ ఉంటే సరిపోతుంది. బగారా అన్నంలోకే కాకుండా ఎటువంటి రైస్లోకైనా సరే ఈ కర్రీ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. ఇప్పుడు రైస్ని చూద్దాము. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మీడియం మంట పెట్టుకుని తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ ఉడికిందా లేదా అని ఒక మెతుకు పట్టుకొని చూడండి. మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే. ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయిందో చూడండి. కరెక్ట్గా వాటర్ కొలత అనేది వేసుకుంటే మనకి రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. బగారా అన్నం కూడా రెడీ. ఈ రెండింటి కాంబో అదిరిపోతుంది. ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.